Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం శీఘ్రస్ఖలనం మగవారిలో ఏర్పడేటువంటి సమస్య గురించి తెలుసుకుందాం. దీన్నే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అని కూడా అంటాము. ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్కి గల కారణాలు ఏంటి, వాటికి నివారణ చర్యలు ఏంటో కూడా తెలుసుకుందాం. అంటే ముందుగా డెఫినేషన్ తెలుసుకుందాం. అంటే కారణం ఏంటి, అసలు లక్షణం ఏంటి చెప్పుకుందాం మనం. ఇప్పుడు మ్యారేజ్ అయినటువంటి కపుల్ హస్బెండ్ వైఫ్ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఇంటర్ కోర్స్లో కలయికకు దగ్గరగా వెళ్ళినప్పుడు తొందరగా ఎజాక్యులేట్ అయిపోతుంది, తొందరగా వీర్యం బయటపడిపోతుంది, ఎక్కువగా సంతృప్తిగా ఉండట్లేదు, ఎక్కువసేపుగా పాల్గొనలేకపోతున్నాం అనేటువంటి సమస్యను మనం శీఘ్ర స్ఖలనం అనేటువంటి సమస్యగా చెప్పుకోవచ్చు. దీన్నే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటాము. వీటికి కొన్ని ముఖ్యమైన కారణాలు మనం చెప్పుకుందాం. ముఖ్యంగా అత్యంత ముఖ్యమైనది అంటే సైకలాజికల్ అండి. టెన్షన్, ఆందోళన, గాబరా. నిన్న ఒక పేషెంట్ వచ్చాడు. ఇంటిలో వీళ్ళల్లో మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మ్యారేజ్ బిఫోరే ఎవరితో అయినా పాల్గొనడానికి వెళ్ళినప్పుడు శీఘ్రస్ఖలనం జరిగిందండి. సో మ్యారేజ్ తర్వాత కూడా ఇలాగే అవుతుందేమోను ఒక సైకలాజికల్గా థింకింగ్ ఎక్సెస్గా ఉంటుంది. దీనివల్ల హార్మోన్ ఎక్సెస్గా రిలీజ్ అవుతుంది. సో తొందరగా వీర్యం అవుట్ అయిపోయేటువంటి అవకాశం అధికంగా ఉంటుంది. సో మానసిక ఆందోళన ఉన్నట్లయితే, అంటే సైకలాజికల్ ఆస్పెక్ట్స్ ఉంటే వాటిని కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి. ఒకవేళ అలా ఇబ్బందికరంగా ఉంటే డాక్టర్ గారికి ఓపెన్గా చెప్పాలి. ఇప్పుడు హోమియోలో వీటికి అద్భుతమైన మందులు ఉంటాయి. మీరు రాలేకపోయినా కొరియర్ కానీ పోస్ట్ ద్వారా కూడా వీటికి మందులు పంపించవచ్చు. ఈ మెడిసిన్స్ ఒక 2 నెలలు 3 నెలల పాటు వాడినట్లయితే చాలు, పర్ఫెక్ట్గా 100% రిజల్ట్ వస్తుంది. ఇది సైకలాజికల్ ఆస్పెక్ట్స్ని, వాస్కులర్ కంటెంట్ని కూడా మనం నివారిస్తుంది. సో మానసిక పరిణామాల్ని ఈ విధంగా కంట్రోల్ చేసుకోవాలి. ఇక రెండవది వాస్కులర్కి సంబంధించి, అంటే రక్తనాళాలకు సంబంధించిన అంశం అండి. అంటే బీర్జాల్లో ఉండేటువంటి రక్తనాళాల్లో ఏమైనా క్లాట్ ఏర్పడినా వాటిని వ్యారికోసీల్ అంటామండి. క్లాట్ ఏర్పడినా లేదా టెస్టిస్ అన్డిసెంటెడ్గా ఉన్నప్పుడు, అంటే టెస్టిస్ అనేవి గజ్జల్లోనే స్టాప్ అయిపోయింది, పుట్టుకతోనే గజ్జల్లో ఉండిపోయింది, అది బీర్జాలు బయటికి రాలేదు, బయటికి పడలేదు అనుకుంటే కూడా ఈ విధంగా జరగవచ్చండి. కాబట్టి దానికి మరి సర్జరీ చేయించుకోవడమా, మందుల ద్వారా కౌంట్ ఏ విధంగా పెంచుకోవాలో అనేది చూసుకోవాలి. ఇవి వాస్కులర్ కాజెస్ అంటామండి, అంటే రక్తనాళాలకు సంబంధించిన అంశము. ఇది రెండవది. మూడవది న్యూరలాజికల్ అండి. న్యూరలాజికల్ అంటే చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది. గాయాల వల్ల, నడుముకి ఏదైనా యాక్సిడెంట్ అయింది, కొలాప్స్ అయ్యాము, పెద్ద బిల్డింగ్ పై నుంచి కింద పడిపోవడం జరుగుతుంది. ఒక్కోసారి యాక్సిడెంట్లో నడుముకు విపరీతమైన ఇంజురీ, ఎముక స్థానభ్రంశం చెందడం, ఎముక విరిగిపోవడం, ఫ్రాక్చర్ అవ్వడం జరుగుతుంటుంది. ఆ కండిషన్లో నరాలపైన ఒత్తిడి పడి కూడా మనకి ఈ ప్రాబ్లం తలెత్తవచ్చు. ఆ లక్షణం ఉండేటువంటి వ్యక్తులకు యూరిన్ పైన పట్టు ఉండదు, అంటే యూరిన్ వచ్చిన సెన్సేషన్ కూడా తెలియదు, యూరిన్ తనకు తెలియకుండానే డ్రాప్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఇది న్యూరలాజికల్ ఆస్పెక్ట్లో చెప్పుకోవచ్చండి. ఇక వీటిని మనం ఏ విధంగా సరిచేయాలి అంటే, జింక్ ఉండేటువంటి ఆహారాన్ని అధికంగా తీసుకోవాలి. జింక్ సప్లిమెంట్ ముఖ్యంగా పప్పు దినుసులండి, బాగా రిచ్గా ఉండేటువంటి ఫోలిక్ యాసిడ్ ఉండేటువంటి పప్పు దినుసులు అధికంగా తీసుకోవాలి. సో దీనివల్ల జింక్ లోపం అనేది తగ్గుతుంది. తర్వాత ఐరన్ కంటెంట్ అండి, ఐరన్ ఉండేటువంటి ఆహారాన్ని అధికంగా తీసుకోవడము, ముఖ్యంగా బీట్రూట్, అలాగే క్యారెట్ జ్యూసు, బాగా రిచ్గా ఉండేటువంటి ఐరన్ ఉండేటువంటి ఆహార పదార్థాలు, అంజీరండి, క్యారెట్స్, అలాగే ఖర్జూరంలో డేట్స్ అండి. సో వీటిల్లో రిచ్గా ఐరన్ ఉంటుంది. వీటి వల్ల కూడా ఈ శీఘ్రస్ఖలనం సమస్య అనేది తగ్గించుకోవచ్చు. అది కాకుండా మనకు టెస్టోస్టెరాన్ హార్మోన్ పడిపోవడానికి ఇతర కారణాలు కూడా కొన్ని ఉంటాయి. ముఖ్యంగా Diabetes అదుపులో లేని వ్యక్తులకు ఈ లక్షణం కలుగుతుంది. అలాగే బీపీ అదుపులో లేకపోతే కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. Diabetes వల్ల ఈ శీఘ్రస్ఖలనం ఎందుకు అవుతుందంటే, ఒక వ్యక్తికి Diabetes ఉంది, మందులు వాడుతున్నారు, కానీ సరైన మోతాదు వాడట్లేదంటే షుగర్ అదుపులో ఉండదు శరీరంలో. తద్వారా ఈ ప్రాబ్లం అవుతుంది. తద్వారా వీర్యం అనేది తొందరగానే అవుట్ అయిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి Diabetes ని ఎప్పుడు కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి. దానివల్ల కలయికకు సంబంధించినటువంటి ఇబ్బందులు తలెత్తవు. అలాగే బీపీ ఉండడం మూలంగా, ఎందుకంటే బీపీ ఉండడం వల్ల మూలంగా ఎందుకు ఈ ప్రాబ్లం ఉంటుంది అని అంటే, అంగం స్తంభించడం అనేది పూర్తిగా రక్త ప్రసరణకు సంబంధించిన అంశం. బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా అయినట్లయితే అంగం సరిగ్గా స్తంభిస్తుంది. కాబట్టి ఈ ప్రాబ్లం ఏర్పడుతుంది అంటే అర్థం ఏంటి? దానికి ఏదైనా బీపీకి సంబంధించినటువంటి మాత్రలు, కొన్ని మాత్రలు ఉంటాయండి. ఆ మాత్రల సైడ్ ఎఫెక్ట్ మూలంగా కూడా, అంటే బీపీకి వాడే కొన్ని మాత్రల సైడ్ ఎఫెక్ట్ మూలంగా కూడా ఈ ప్రాబ్లం తలెత్తవచ్చు. అలాంటి సమయంలో డాక్టర్ గారిని కన్సల్ట్ అయ్యి ఈ విషయాన్ని డాక్టర్ గారికి తెలియపరిస్తే ఆ మాత్రను మార్చడం జరుగుతుంది. తద్వారా సెక్షువల్గా మనకి ప్రాబ్లం రాకుండా కాపాడుతుంది. ఇక ఈ ప్రాబ్లం రాకుండా జాగ్రత్తలు ఏంటి? ముందుగా నిద్ర అనేది సరైన టైంకి పడుకోవడం, డైలీ ఒక టైంకి అలవాటు చేసుకోవాలి. సుమారుగా రాత్రి 10 నుండి 11 గంటల మధ్య పడుకుంటున్నామంటే డైలీ అదే టైం మధ్య పడుకోవడం అలవాటు చేసుకోవాలి. తర్వాత మనం ఇదివరకు కూడా మనం చెప్పుకున్నాం ప్రోగ్రామ్స్లో, స్మోకింగ్కి ఆల్కహాల్కి దూరంగా ఉండాలని, ఇది జాగ్రత్తగా పాటించాలి. ఇక మూడవది, ప్రతిరోజు ఒక గ్లాసుడు మజ్జిగ తీసుకోవడం, అందులో ఒక చెంచాడు తేనె వేయడము, ఒక బనానా తీసుకోవడం, అందులో కలిపి బనానా తీసుకోవడం. So banana with honey mixture కలిపినటువంటి మజ్జిగ తీసుకుంటే చాలా మంచిది. ఒకవేళ ఇది ఉదయం పూట తీసుకున్నట్లయితే పెరుగు తీసుకోండి, పెరుగులో కలిపి తీసుకోండి. రాత్రి సమయంలో కుదురుతుందండి అంటే మాత్రం మజ్జిగలో కలిపి తీసుకోండి. ఒక చెంచాడు తేనె, ఒక బనానా చిన్న ముక్కలుగా చేసి రాత్రిపూట అయినట్లయితే మజ్జిగలో కలిపి తీసుకోండి. వీటి వల్ల వీర్యం ఉత్పత్తి బాగా అవుతుంది. కూరగాయల్లో ఉండి మునక్కాయ, సొరకాయ ఈ ఆహార పదార్థాలు బాగా తీసుకుంటే మగవారిలో శీఘ్రస్ఖలనం సమస్యను శాశ్వతంగా తగ్గించుకోవచ్చు. హోమియోలో కూడా వీటికి మంచి బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కాల్ చేయొచ్చు, దానికి సంబంధించిన మెడిసిన్ కొరియర్ ద్వారా తీసుకోవచ్చు. ఓకేనండి, రైట్ అండి. రేపు మళ్ళీ సంతానలేమి గల ఇతర కారణాలు ఏంటి అనే విషయాలు మనం రేపు మళ్ళీ కార్యక్రమంలో చర్చించుకుందాం.